హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మా హోటల్ స్టైల్ allamchutney. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది మా హోటల్కి విజిట్ చేసినప్పుడు ఈ allamchutney ఎంత బాగుందో అన్నయ్య, ఎలా చేస్తారు, మేము ఇంట్లో చేసుకోవడానికి సులువైన పద్ధతిలో ఒక్కసారి వీడియో చేయొచ్చు కదా అని చాలా రిక్వెస్ట్ చేశారండి. వాళ్ళందరి కోరిక మేరకు చాలా సింపుల్ ప్రాసెస్లో మీరు ఇంట్లో చేసుకోవడానికి సులువుగా ఈ వీడియోలో అయితే చూపించానండి. ఇది టిఫిన్లోకే కాదండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, 2-3 నెలలు హ్యాపీగా తినేయచ్చు. మరి లేట్ చేయకుండా చట్నీ చేసేద్దామా?
allamchutney చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని 50 గ్రాముల చింతపండుని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని, ఇలా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు చింతపండులో నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఈ చింతపండు నానేలోపు 100 గ్రాముల అల్లం తీసుకొని చెక్కు తీసేసి శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు ఈ అల్లాన్ని కట్ చేసుకుందాం. అల్లం ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ ధనియాలు, కట్ చేసి పెట్టుకున్న 100 గ్రాముల అల్లం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం పాటు ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 200 గ్రాముల మినపగుళ్ళు. మీరు మినపగుళ్ళే వేయాలని ఏం లేదండి, మీ దగ్గర మినపప్పు పొట్టుపప్పు ఉన్నా కానీ చక్కగా వేసుకోవచ్చు. నా దగ్గర గుళ్ళు ఉన్నాయి కాబట్టి గుళ్ళు వేసాను. ఇప్పుడు ఈ మినపగుళ్ళని దోరగా వేపుకుందాం. ఇలా దోరగా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 50 గ్రాముల ఎండుమిర్చి, టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు వేసి మరో నిమిషం పాటు వేపుకుందాం. ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ దినుసుల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 100 గ్రాముల బెల్లం. మనం తీసుకున్న మినపప్పు, ఎండుమిర్చి వీటన్నిటికీ కరెక్ట్గా 100 గ్రాముల బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఖచ్చితంగా తగ్గించకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల రాళ్ళుప్పు, గ్రామ్స్ ప్రకారం అయితే 30 గ్రాములండి. మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇంకో 50 ml నీళ్లు పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకుందాం. మనకి కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కదా, మీరు చూసుకొని నీళ్ళు అనేది పోసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. చూసారు కదండి అల్లపు చట్నీ చేసుకోవడం ఎంత సింపులో. మీరు ఈ చట్నీని ఇలానే రైస్లో వేసుకొని తినేయచ్చండి, వాటర్ కలపకుండా కనుక తింటే. అదే వాటర్ కలుపుకుంటే మనకి టిఫిన్స్లోకి బాగుంటుంది. మేము టిఫిన్ సెంటర్లో ఏం చేస్తామంటే కొద్దిగా నీళ్లు వేసి పలచన చేస్తాం, ఇది ఇలాగే వేసుకోలేం కాబట్టి. మీరు వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అబ్బా కూర కూడా అడగరండి, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా నా పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఆ ఫ్లేవర్కే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే ఒక హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.